ప్రస్తుతం కిసాన్ మేళాలో భాగంగా ఈ రోజు మనం సోనీ సోలార్ దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళు కూడా ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చూసుకుంటే స్ట్రీట్ లైట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది సోనీ సోలార్ నుండి. మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఇంకొకటి ఉంది, ఏదో వాటర్ సెట్ చేశారు, మొత్తం లైవ్ సెట్ చూడొచ్చు.
లైవ్ సెట్ రైతులకు.
సార్ నమస్తే, ఏంటి సెట్టింగ్స్ బాగా చేసిల్లు,
నమస్తే మేడం. <laughs> మేడం ఇది కరీంనగర్ లో కిసాన్ మేళా అంబేద్కర్ స్టేడియంలో ఎగ్జిబిషన్ మేడం ఇది.
ఇదేంటి సార్? ఓకే,
దీంట్లో భాగంగా రైతులకు రైతుల కొరకు ఏదన్నా మనం ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ లాగా దీనికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వితౌట్ కరెంట్ తోటి సోలార్ పంప్ సెట్లను రన్ చేయించాలనేది మా ప్లానింగ్ ఉంది. As a Sony solar power గా మేము రైతుల కొరకు ఇన్నోవేషన్ ప్రాజెక్ట్ మేడం ఇది. వన్ హెచ్పి నుంచి టెన్ హెచ్పి వరకు. సో రైతులకు కరెంటు లేకుండా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు రన్ అవుతుంది solar pump set. And government కూడా నెక్స్ట్ దీని మీద సబ్సిడీస్ ఇవ్వడానికి బాగా నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడానికి ప్లాన్ చేసింది. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ జనవరిలో నుంచి మార్చి లోపల పంప్ సెట్లు కూడా ఫ్రీగా ఇచ్చేస్తుంది రైతులకు. ఫ్రీ కరెంట్ లేకుండా ఫ్రీ పంప్ సెట్లు ఇవ్వాలనేది ఆలోచన ఉంది. అండ్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా ఈ రైతులందరికీ ఇది ఫ్రీ పంప్ సెట్లు సప్లై చేయాలనే ప్లానింగ్ తోటి ఈ కిసాన్ మేళలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళందరికీ ఫ్రీగా పంప్ సెట్లు కూడా పంపించాలనేది మేము ప్లాన్ చేసినాం మేడం.
పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లుంది సార్?
పబ్లిక్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది మేడం. వీళ్ళందరూ రైతులందరికీ ఇన్నోవేటివ్ ఉంది కాబట్టి ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఫ్రీగా గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ అన్ని తప్పించుకోవాలని అనుకుంటే ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇవన్నీ పెట్టుకోకుండా ఉండాలంటే సోలార్ పంప్ సెట్లకు ఖచ్చితంగా రైతులు మొగ్గు చూపుతున్నారు మేడం.
ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా మీ వీడియో చేయడం జరిగింది. సోనీ సోలార్ అంటేనే ఒక బ్రాండ్. సో అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది సార్. సోలార్ గురించి కూడా పబ్లిక్ కి చాలా అవేర్నెస్ వచ్చింది. ఎలా ఉంది సార్ ఇప్పుడు డీల్స్ పెరిగాయా మీకు ఏమన్నా?
ఇలాంటి ఎక్స్పో ద్వారా పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికి మినిమం వెయ్యి నుంచి ఒక ఐదు యాభై వేల మంది వరకు ఈ ఎక్స్పోను విజిట్ చేస్తున్నారు. ఈ ఎక్స్పో ద్వారా యాభై వేల మందికి చేరడం వల్ల లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు దాదాపుగా మేము ఒక వెయ్యి మంది కనెక్షన్లు ఇచ్చినాం మేడం. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేసిన బిజినెస్ ను ఒక వెయ్యి మందికి లాస్ట్ ఇయర్ లోనే చేయగలిగినాం. సో దాని ద్వారా పబ్లిక్ అవేర్నెస్ పెరిగింది. రైతు ఇంటి ఇంటి పైన కూడా సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీని యూటిలైజ్ చేసుకొని గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఏ గవర్నమెంట్ నుంచి seventy eight thousand subsidy utilize చేసుకుని ప్రతి ఇంటి పైన కూడా సోలార్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు చిన్న చిన్న విలేజ్లలో కూడా ప్రతి మంచి మంచి హౌసెస్ కట్టుకుంటున్నారు. దాని నుంచి దృష్టిలో పెట్టుకొని సోలార్ పెట్టుకుంటున్నారు. ప్రతి ఇంటికి ముందు నుంచే సోలార్ ప్లానింగ్ కూడా చేసుకుంటున్నారు.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్ గా సోనీ సోలార్ గురించి?
సో soni solar power నుంచి అంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ గా ఫార్మర్స్ కావచ్చు అండ్ రెసిడెన్షియల్ పర్పస్ లో కానీ ప్రతి ఇంటి పైన సోలార్ పెట్టుకోవడం వల్ల మన దేశం ఇంకా ఒక పునః ఈ రెన్యూవబుల్ ఎనర్జీని ఎంకరేజ్ చేసినట్టు ఉంటది, పొల్యూషన్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ప్రతి ఇంటి పైన సోలార్ ఉండడం వల్ల మన దేశం ఇంకా ముందుకు వెళ్తుంది దీని నుంచి.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది సోనీ సోలార్. ఇంతకు ముందు మనం ఆల్రెడీ కూడా వీడియో చేయడం జరిగింది సార్ వాళ్ళకి. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరిగిన బిజినెస్ ఒక ఎత్తు అయితే ఈ వన్ ఇయర్ లో జరిగిన బిజినెస్ ఒక ఎత్తు అంట. అంటే ఎంత మంది పబ్లిక్ సోలార్ వైపు మొగ్గు చూపారనేది తెలుస్తా ఉంది. Pollution free with current bills ఎక్కువ రావడం అనేది కాకుండా చాలా మంది కూడా సోలార్ వైపు మొగ్గు చూపుతున్నారు. సో భవిష్యత్తులో కూడా చాలా వీళ్ళు చూస్తున్నారు ఆ, కొత్త కొత్త ఇన్నోవేషన్స్, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ఇది మోటార్ పంప్ సెట్స్ కానివ్వండి, చాలా రకాలతో ముందుకు వస్తున్నారు. సో రైతులకైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. So definitely Sony solar power stall ఉంది ఇక్కడ. సో తప్పకుండా అందరూ విజిట్ చేయండి.